ఆస్తి గొడవల్లో పాత నేరస్తుడు హతం. ఆస్తి గొడవల కారణంగా తోడల్లుడి చేతిలో పాత నేరస్తుడు హతమైన ఘటన సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం కోమటిబండిలో ఆదివారం చోటు చేసుకుంది. సిఐ సైదా తెలిపిన వివరాల ప్రకారం సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ మండలం కరక్కాయలగూడెం గ్రామానికి చెందిన సన్నిధి ఆంజనేయులు 30 గజ్వేల్లో ఉన్న 2020 సంవత్సరంలో స్థానిక వివాహితను ప్రేమిస్తున్నానని చెప్పి హైదరాబాద్ తీసుకెళ్లాడు. వారికి ఇద్దరు సంతానం. ఆంజనేయులు చోరీలో చేస్తుండగా జైలుకు వెళ్లి వచ్చారు. ఇతనిపై 31 కేసులున్నాయి. గత ఏడాది చోరీ చేసి వరంగల్ జైలు నుండి 2 వారాల కిందట విడుదలయ్యాడు. తర్వాత భార్య పిల్లలతో ప్రజ్ఞాపూర్లో అద్దె ఇంట్లో నివసిస్తున్నాడు. తన వద్ద 3 లక్షలున్నాయని తిరిగి ఇవ్వాలని, ఆస్తి ఇవ్వాలని అత్త భారత్ ఇంటికి వెళ్లి గొడవకు దిగాడు. ఆదివారం రెండుసార్లు వచ్చి గొడవ చేయడంతో తోడల్లుడు పిట్టల శివ సిమెంట్, ఇసుక, ఇనుప రాడ్తో తలపై బాదడంతో గాయాలై అక్కడికక్కడే మృతి చెందాడు. తండ్రి దుర్గయ్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.